కృష్ణ, లావణ్య, లీల కారులో టాప్ స్పీడ్లో వచ్చేస్తున్నారు. కృష్ణ డ్రైవ్ చేస్తున్నాడు. లావణ్య ఎదురుగా రోడ్డు వైపు చూస్తోంది. లీల ధ్యానంలో మునిగిపోయి భైరవపురం బంగ్లాలో జరిగే ఘోరాన్ని స్పష్టంగా చూస్తోంది. రోడ్డు వైపుకు చూస్తున్న లావణ్యకు కారు ముందు ఐదారు మీటర్ల దూరంలో వెనక్కి కారంత స్పీడుగాను ఏవేవో ఆకారాలు హాహాకారాలు చేస్తూ కారుని ఆపలేక పారిపోతున్నట్టు పారిపోతున్నాయి. అమితమైన వేడి తగిలితే మాయమైపోయే పొగమంచులా చెల్లా చెదురైపోయి మళ్లీ స్పీడ్గా పోతున్న కారుకి అల్లంత దూరాన కూడిపోయి ఏవేవో ఆకారాల్ని దాలుస్తున్నాయి. కృష్ణకు ఆ ఆకారాలు స్పష్టంగా కనిపిస్తున్నా లావణ్యకు మాత్రం ఏదో భ్రమ వల్ల ఆ పొగమంచు ఏవేవో ఆకారాలుగా కనిపిస్తున్నాయి. కృష్ణ వైపు లావణ్య అనుమానంగా చూసింది. ఏంటన్నయ్యావి అంది. దెయ్యాలు అన్నాడు కృష్ణ చిరునవ్వుతో. నాన్సెన్స్, దెయ్యాలేమిటి దెయ్యాలు? మరో మూడు గంటలాగు భైరవపురంలో నీకే తెలుస్తుంది. లీల దృష్టి ఎక్కడో భైరవపురంలో జరుగుతున్న దృశ్యాన్ని చూస్తోంది. కింద హాల్లోకి కంగారు కంగారుగా దిగొచ్చేసిన ముకుందరావు, సునీత, హనుమంతరావు, శ్రీలక్ష్మి, జానకి జానకి పడుకునే పడక గదిలోకి వెళ్ళిపోయారు. వాళ్ల చుట్టూ సన్నజాజుల సువాసన పరివేష్టించుంది. పడక గదిలోకి పోతే వాళ్ళని ఏ దుష్టశక్తి ఏమీ చేయదనే నమ్మకం వాళ్ళకెందుకో కలిగిపోయింది. మూడో అంతస్తులోంచి ఆ వికృతాకారం దిగుతోందండి అంది లీల. ఏ వికృతాకారం వదినా అంది లావణ్య. కృష్ణ ఆమెను వారించాడు. మాట్లాడకమ్మా, విను. మెట్ల మీద నుంచి మహా భయంకరంగా దిగుతోందండి. పడక గదిలో ఉన్న ముకుందరావు గారు, సునీత, జానకి, శ్రీలక్ష్మి, హనుమంతరావు గారులకు అడుగులు స్పష్టంగా మహాభయంకరంగా వినిపిస్తున్నాయి. బరువుగా ఇనప పాదాల్లా అడుగులు పడుతున్నాయి. పడే ఒక్కో అడుగు మెట్ల మీద స్పష్టంగా ముద్రలు వేసేస్తున్నాయి. ఒక్కో అడుగు వాళ్ల గుండెల్లో గగ్గోలు పుట్టిస్తోంది. జానకి గారు మాత్రం కసిగా కోపంగా చూస్తున్నారు. శ్వాస మరీ తీవ్రమైపోతుంది. మిగతా నలుగురు ఒకే చోట జానకి చుట్టూ భయంగా కూర్చున్నారు. పైనుంచి క్రమేపీ భయంకర రూపాన్ని దాలుస్తూ కిందకి దిగొస్తోన్న వికృతాకారం నుంచి ఇప్పుడు సన్నగా అరుపు వినిపిస్తోంది. ఒక్కో మెట్టు దిగే కొద్దీ ఆ అరుపు మరీ భయంకరంగా వినిపించనారంభించింది. అరుపులు రెండో అంతస్తులో ప్రతిధ్వనిస్తున్నాయి. అక్కడ నిశ్శబ్దంగా తిరుగుతున్న ఆకారాలు మెల్లగా చెదిరిపోతున్నాయి. ఆకారం దగ్గరయ్యే కొద్దీ అవి గమ్యం లేనట్టు ఇష్టం వచ్చినట్టు ఎగిరిపోతున్నాయి. కొన్ని గోడల్లోంచి, కొన్ని మూసిన తలుపుల్లోంచి దూసుకుని పోతున్నాయి. ఆకారం నుంచి ఇంకా భయంకరంగా అరుపులు, హాహాకారాలు వినిపిస్తున్నాయి. మరీ భరించరానంత శబ్దం చేసి పారేస్తోంది. ఆకారం రెండో అంతస్తు దాటి కింద అంతస్తుకు దిగుతోంది. మిగతా ఆకారాలు తోటలోకి రివ్వున ఎగిరిపోతున్నాయి. అన్నీ ఎండిన చెట్టు తొర్రవైపు విసురుగా పోతూ కింద గుహలో స్పృహ లేకుండా పడున్న శ్రీనాథ్ని చుట్టుముడుతున్నాయి.
వాడి పక్కన మరో మనిషి వచ్చే ప్రాణం పోయే ప్రాణంగా విలవిల్లాడిపోతున్నాడు. అయినా శ్రీనాథిని పెనవేసుకుని భయంగా పెద్ద పెద్ద అరుపులు అరుస్తున్నాడు. గుహలోకి పోతున్న శక్తులు గుండ్రంగా గుహలో తిరుగుతున్నాయి. వాటి విసురుకి గుహలోని గబ్బిలాలు ఒకటొకటి చెట్టు వేళ్లని విడిచి అవి సుడిగాలిలో చిక్కుకున్న చిన్న చిన్న కాగితం ముక్కల్లా దూదిపింజల్లా ఎగిరిపోతున్నాయి. బయటకు పోయే వీలు లేదు. తొర్రొకటే మార్గం. అందులోంచి ఇంకా ఇంకా సుడిగాలులు మరీ వేగంగా లోపలికి కొట్టుకొస్తున్నాయి. రెండో అంతస్తు నుంచి మొదటి అంతస్తులోకి దిగుతున్న రాక్షసాకారం నుంచి చెవులు చిల్లులు పడిపోయే శబ్దం భయంకరంగా వెలువడుతోంది. గదిలో వణికిపోతూ కూర్చున్న వాళ్ళు ఆ అరుపుల్ని భరించలేకపోతున్నారు. అసలు శబ్దం ఏంటో వాళ్ళకి అర్థం కావడం లేదు. అది వాళ్ళని ఏం చేసేయడానికి దిగొస్తుందో వాళ్ళకి తెలియడం లేదు. జానకి గారు మాత్రం బెడ్ మీద నుంచి లేచిపోయి హాల్లోకొచ్చేస్తున్న భయంకాకారం మీదకి దూకి దాన్ని చీల్చి చెండాడడానికి ఉరుకుతోంది. వాళ్ళు ఎంతగా చేతులు కాళ్ళు పట్టుకుని బెడ్కి అదిమి పట్టుకున్నా ఆమెను ఆవహించిన శక్తి ముందు వాళ్ళంతా లిల్లీపుట్స్లా బలహీనులైపోతున్నారు. ఎప్పుడూ నోరైనా కదపని జానకి పిచ్చిపట్టినట్టు గావుకేక పెట్టేస్తోంది. ఒక చెయ్యి విదిలిస్తే చాలు ముకుందరావు అంత దూరాన్ని ఎగిరిపడుతున్నాడు. కాలు విదిలిస్తే హనుమంతరావు, సునీత బెడ్ మీద దొర్లిపోయి నేల మీద దబ్బున పడిపోతున్నారు. కేకలకి శ్రీలక్ష్మి హడలిపోతోంది. అమ్మకేమైంది నాన్నగారు? ఎందుకలా అరుస్తోంది? ఎందుకలా అందర్నీ కొడుతోంది అని అడుగుతున్నా ఎవరూ సమాధానం చెప్పడం లేదు. ప్రభంజనం పైనుంచి దిగిపోయి హాల్లోకి హరికేన్లా వచ్చి పడింది. మహోగ్రంగా గిరగిరా తిరిగిపోతోంది. మొన్న హాలు మధ్యగా తవ్వి నూతి చుట్టూ బంగ్లా ఎగిరిపోయేటట్టు అరుస్తూ సరిగ్గా నూతిపైన సీలింగున్న సీలింగ్ ఫ్యాన్ని వ్యతిరేక దిశలో అతి వేగంగా తిప్పేస్తోంది. గదులన్నీ దడదడలాడిపోతున్నాయి. తలుపులు గొళ్ళాల్ని ఊడబీకేటట్టు ఊగిపోతున్నాయి. భూకంపం వచ్చినట్టు కింద నేల అదిరిపోతోంది. తలుపులు వేసే ఉన్న గోడలకున్న చిత్రాలు ఊగిపోతున్నాయి. ముకుందరావు హనుమంతరావు వైపు చూశాడు. మరుక్షణం ఇక్కడే ఉంటే మొత్తం బంగ్లాయే కూలిపోవచ్చు, లేదా ఆ శక్తికి పునాదులతో పాటు మొత్తం బిల్డింగే గాల్లోకి ఎగిరిపోయి తునాతునకలైపోవచ్చు. వెళ్ళిపోదామా హను అన్నాడు ముకుందరావు. జీవితంలో ఇంతవరకు ఆయన ఎవరి ముందు తలంచలేదు. మొట్టమొదటిసారిగా దుష్టశక్తికి దాసోహమన్నాడు. హనుమంతరావు వెంటనే ఒప్పుకున్నాడు. సునీత కూడా వెళ్ళిపోదామంది. కాని జానకిని తీసుకువెళ్ళమెలా? ముకుందరావుకి ఏదో ఉపాయం తోచింది. మత్తు ఇంజెక్షన్ ఇచ్చేస్తే అని హనుమంతరావుని అడిగాడు. అలాగే అన్నాడు. వెంటనే సిరంజిని స్టెరిలైజ్ చేసి ఇంజెక్షన్ ఇచ్చాడు. ఆమె శక్తి క్రమేపీ సడలిపోతోంది. కళ్ళు బరువుగా మూతలు పడుతున్నాయి. నరాలు ఎక్కడవక్కడ సడలిపోయాయి. మెదడు మొద్దుబారిపోయింది. ఒళ్ళంతా తిమ్మిరెక్కి ఏ అంగం ఆమె ఆధీనంలో లేకుండా పోయింది.
కాన్షియస్నెస్ పోవడంతో ఆమె అలానే బెడ్ మీద నిద్రపోయింది. ముకుందరావు స్పృహ తప్పిన జానకిని భుజం మీద వేసుకున్నాడు. శ్రీలక్ష్మిని హనుమంతరావు ఎత్తుకున్నాడు. సునీత పిస్టల్ పట్టుకుంది. ముగ్గురు అడుగులో అడుగు వేసుకుంటూ బెడ్రూమ్ ద్వారం దగ్గరకు వచ్చారు. హనుమంతరావు తలుపులు తెరిచి అవతల గదిలోకి వెళ్ళాడు. అతని వెనక సునీత, వెనక జానకినెత్తుకుని ముకుందరావు ఆ గదిలోకి వచ్చారు. నాలుగడుగులు ముందుకు వేశారు. దూరంగా హాలు కనిపిస్తోంది. వాళ్ళు బయటికి పోవాలంటే హాల్లోంచే వెళ్ళాలి. మిగతా గదుల తలుపులన్నీ మూసున్నాయి. హాల్లో దృశ్యాన్ని చూసి అంతా అలానే నోరు ఆవలించి ఉండిపోయారు. తమ కళ్ళని తామే నమ్మలేకపోయారు. హాలు మధ్య భాగంలో కింద నేలకు అడుగెత్తున ఒక భయంకర వికృతాకారం పొడుగాటి చేతుల్ని చాచి పెద్దగా కేకలు పెడుతూ చుట్టూ గాలిలో నిరాధారంగా తిరుగుతోంది. దాని ఒళ్ళంతా నెత్తురుమయం, ఎర్రటి చిక్కటి నెత్తురు. హాల్లో వెలుగుతున్న ట్యూబ్ లైట్ల కాంతితో ఎర్రటి నిప్పులా దగదగా మెరిసిపోతోంది. దాని తల దాదాపు హాలు పై భాగానున్న ఫ్యానుని దాటి టాపుకి తగులుతోంది. దాని తల సగమే ఉంది. తల మీద ఎవరో బలంగా పెద్ద కత్తితో నిలువున నరికి పారేసినట్టు సగభాగమే కనిపిస్తోంది. ఒకే కన్ను, ముక్కు, నోరు సగం సగమే కనిపిస్తోంది. బద్దలైపోయిన తలలోంచి రక్తం గొట్టంలోంచి చిమ్ముతున్నట్టుంది. ఆ బాధకి తాళలేక అరుస్తోందా అన్నట్టు హాహాకారాలు చేస్తోంది వికృతాకారం. గదిలోపల చుట్టూ ఉన్న పొగమంచు లాంటిది సూర్యకిరణాల్లా గోడల్ని చీల్చుకుని ఆ ఆకారంలోకి వచ్చి పడుతోంది. సూర్యుడి నుంచి ప్రకాశవంతమైన కిరణాలు చుట్టూ ఉన్న శూన్యంలోకి దూసుకుపోతున్నాయి. కానీ ఇక్కడ శూన్యం నుంచి విద్యుత్ కిరణాలు మెరిసే కత్తుల్లా ఆ ఆకారంలోకి ఆకర్షించబడుతున్నాయి. ఆ కిరణాలు దానిలోకి వెళ్లే కొద్దీ ఆ వికృతాకారం మరింత విజృంభిస్తోంది. ఆ భీకరాకారాన్ని చూసి వాళ్ళు ముగ్గురు మొదట హడలిపోయారు. తర్వాత ఎటు పారిపోవాలా అన్నట్టు చూశారు. ఆ గదిలో ఉన్న నాలుగు భారీ తలుపుల్ని ఎలా తెరవాలో వాళ్ళకు అర్థం కాలేదు. హనుమంతరావు శ్రీలక్ష్మి కళ్ళు మూసేసి సునీతకు అందించాడు. వెళ్ళి ఒక తలుపుని తెరవడానికి శతవిధాలా ప్రయత్నం చేశాడు. గుణపం తీసి తాళం మీద శక్తంతా వినియోగించి కొట్టాడు. అది ఎంత ప్రయత్నం చేసినా విడివడలేదు. సునీత గుణపం పట్టుకుని తాళం మధ్యలో పెట్టి బలంగా లాగింది. ముకుందరావు కూడా చేయి వేశాడు. భీకరాకారం వీళ్ల ప్రయత్నాన్ని చూసినట్టు హాల్లోంచి మెల్లగా గదులు దాటుకుని వస్తోంది. అందరూ బలమంతా ఉపయోగించి ఒక్కసారి గట్టిగా లాగారు. తాళం ఊడిపోయింది. వెంటనే ఆ గదిలోంచి బయటకు పరిగెత్తుకుంటూ జానకి, శ్రీలక్ష్మిలతో పాటు అందరూ హనుమంతరావు ఇంటివైపు పరుగు మొదలుపెట్టారు. సరిగ్గా ఊళ్ళోకి ప్రవేశించింది కారు. ఒక గుడిసె దగ్గర నలుగురైదుగురు మనుషులు కూర్చుని పాడి కడుతున్నారు. గుడిసె ముందు దెయ్యం పిల్ల శవం ఉంది. శవం మీద ఐదారు అడుగుల ఎత్తున దేహం నుంచి విడిపోయిన ఆమె ప్రాణం ఇంకా దేహాన్ని విడిచిపెట్టలేక ఎగురుతోంది. ఆమెతో బాటే ఆమె తండ్రి ఆత్మ కూడా ఎగురుతోంది. ఇంకొచ్చేయమ్మా, వచ్చే, వెళ్ళిపోదాం, పోదామమ్మా.
అని పిల్ల ప్రాణాన్ని తండ్రి ఆత్మ లాగుతోంది. కాసేపు ఉండు నాన్న, ఉండు, వెళ్ళిపోదాం, ఇద్దరం కలిసే వెళ్ళిపోదాం అని దెయ్యం పిల్లంటోంది. కృష్ణ ఈ దృశ్యాన్ని చూశాడు. లావణ్యను కారు ఆపమన్నాడు. ఆమెకు శవం, పాడే, మనుషులు తప్ప మరేం కనిపించడం లేదు. ఎందుకు కారు ఆపమన్నాడో తెలీదు. లావణ్య కారు ఆపింది. కృష్ణ కారు దిగి శవం దగ్గరకొచ్చాడు. జనం అతని వైపు వింతగా చూస్తున్నారు. కృష్ణ మాత్రం పైన ఎగురుతున్న బిడ్డ ప్రాణం వైపు, తండ్రి ఆత్మ వైపు చూస్తున్నాడు. హనుమంతరావింట్లో జానకి సీతామహాలక్ష్మి మాట్లాడుకున్నాక జానకిని ఆవహించున్న ప్రేతాత్మ ఆమెను విడిచిపెట్టేసింది. నేను వెళ్ళిపోతున్నానమ్మా అంది సీతామహాలక్ష్మితో. ఎక్కడికి అంది సీతామహాలక్ష్మి. బంగ్లాకి. అక్కడ ఏముందని వెళ్తారమ్మా? అక్కడే నా జీవితం గడిచింది, గతించింది. అది నా ఇల్లు, నేను తిరిగిన ఇల్లు. అక్కడికి పోక మరెక్కడికి పోతానమ్మా? మీకు ఆ బంగ్లా మీద ఇంకా వ్యామోహం పోలేదా? వ్యామోహం కాదు, అక్కడే ఉంటే నాకేదో శాంతి ఉంటుంది, స్థిమితంగా ఉండగలను. ఎప్పటికైనా అక్కడే నాకు విముక్తి, ముక్తి, నమ్ము. సీతామహాలక్ష్మి నిట్టూర్పు విడిచింది. జానకిలోని ప్రేతాత్మ లేచి పొగమంచులా మారిపోయి ఇంటి పైకప్పుని దూసుకుంటూ బంగ్లా వైపు అతి వేగంగా ఎగిరిపోయింది. జానకి మంచం మీద నీరసంగా కూర్చుంది. ముకుందరావు చప్పున లేచి ఆమె పక్కన కూర్చున్నాడు. సునీత కూడా లేచి ఆమెకు రెండో వైపున కూర్చుంది. ఎలా ఉంది జానకి? జానకి అర్థం కానట్టు అందరి వైపు చూసింది. రుక్మిణి కాఫీలు తీసుకుని ముక్కు ఎగబీల్చుకుంటూ వచ్చింది. మనం ఎక్కడున్నాం అంది జానకి. మనం హనుమంతరావు ఇంటికి వచ్చేసాం. జానకి క్షణం ఇటు అటు భయంగా అందరి వైపు చూసింది. శ్రీనాథేడి? ఇంకా కనిపించలేదు. జానకి మంచం మీద నుంచి స్ప్రింగులా లేచిపోయింది. ద్వారం వైపు పరిగెత్తింది. నేనిక్కడ ఉండండి, వాడు లేందే నేను ఉండలేనండి, నేను బ్రతకలేనండి, వాడున్న దగ్గరికి నన్ను తీసుకెళ్ళండి, తీసుకుపోండి అని పిచ్చిగా అరిచింది. జానకి, జానకి, వాడొచ్చేస్తాడు, వచ్చేస్తాడు, నువ్వు కంగారు పడకు, వాడొచ్చేస్తాడు జానకి అని ముకుందరావు ఆమెను పట్టుకున్నాడు. ఎప్పుడు ఎప్పుడొస్తాడండి? ఐదు రోజులైపోయింది, వాడికి ఎప్పుడొస్తాడండి? నేను బ్రతకలేనండి, వాడు లేంది నేను బ్రతకలేనండి అని అతని చేతుల్ని విడిపించుకుని ద్వారం వైపు పరిగెత్తింది. సునీత, ముకుందరావు ఆమెను పట్టుకున్న వాళ్ళని విదిల్చుకుని తలుపులు తెరిచేసింది. ఎదురుగా భయంకరంగా వికృత రూపం పెద్దగా అరుస్తూ లోపలికొచ్చి పడింది. కారు దిగి దెయ్యం పిల్ల శవం దగ్గరకొచ్చిన కృష్ణను చూసి అక్కడి వాళ్ళు లేచిపోయి సవినయంగా అడిగారు. ఎవరింటికి బాబుగారు వెళ్ళాలి? కృష్ణ మాట్లాడలేదు. పైకి చూస్తున్నాడు. పైన ఎగురుతోన్న దెయ్యం పిల్ల ప్రాణం, దాని తండ్రి ఆత్మ కృష్ణ వైపే చూస్తున్నాయి. నీతో మాట్లాడాలి, సమాధానం చెప్తావా అని కృష్ణ ప్రేతాత్మను అడిగాడు. పెద్దింటాయన పైకి చూస్తూ ఎవరితో మాట్లాడుతున్నాడో అక్కడి వాళ్ళకు అర్థం కాలేదు. వాళ్ళు పైకి చూశారు. ఎవరూ కనిపించలేదు. తమరు మహానుభావులు, దైవాంశతో పుట్టిన పుణ్యమూర్తులు. తమరితో నేను మాట్లాడగలనా? కానీ నా మాటలు కారులో ఉన్న డాక్టర్ అమ్మగారికి ఎలా వినిపిస్తాయి బాబుగారు అంది ప్రేతాత్మ.
కృష్ణ వెనక్కి చూశాడు. ఆవిడ డాక్టర్ అని మీకెలా తెలుసు? మాకీ లోకంలో తెలియందే ఉంది బాబుగారు. తమరిక్కడికి ఎందుకొచ్చారో కూడా తెలుసు. ఏం చేయాలనుకుంటున్నారో తెలుసు. ఏం చేస్తారో తెలుసు. అందుకే ఆ బ్రహ్మరాక్షసిగాడు తమర్ని ఊళ్ళోకి రాకుండా అన్ని ప్రయత్నాలు చేశాడు. సరే, కారు దగ్గరికి రా. నీకు కావలసిన కంఠస్వరాన్ని మా ఆవిడిస్తుంది. మా ఆవిడ ద్వారా మా అందరితో మాట్లాడు రా అని కృష్ణ వెళ్ళి కారులో కూర్చున్నాడు. కృష్ణ మాటలన్నీ స్పష్టంగా విన్న జనం కారు దగ్గరకు వచ్చేశారు. వాళ్ళకంతా చిత్రంగానూ వింతగానూ ఉంది. పైన గాల్లో తేలుతూ ఉన్న దెయ్యం పిల్ల తండ్రి ప్రేతాత్మ కారులో కూర్చునున్న కృష్ణ దగ్గరకు వచ్చింది. లీలా, బీ రెడీ. ఇప్పుడు నిన్ను ప్రేతాత్మ ఆవహించబోతోంది. నువ్వు మీడియంగా వ్యవహరించాలి. అది చెప్పేవన్నీ నీ గొంతుకు ద్వారా వినిపిస్తుంది. Are you ready dear అన్నాడు కృష్ణ లీలతో. ఎస్, I am ready అంది లీల రిలాక్స్డ్ మూడ్లో కూర్చుంటూ. కృష్ణ ఆ కనిపించని ప్రేతాత్మ వైపు చూశాడు. ఆవహించు, నీ బాధని గాథని తూచా తప్పకుండా వినిపించు అన్నాడు. పొగమంచులాంటి ప్రేతాత్మ లీల శరీరంలోకి ప్రవేశించింది. లీల అలర్ట్ అయింది. ఎక్కడికో చూస్తోంది. చుట్టూ పరిసరాలు ఆమెకు క్రమేపీ బ్లర్ అయిపోయాయి. ఏదో లోకంలో ఉంది. ఆమె ప్రేతాత్మకి రిప్రజెంటేటివ్గా, మౌత్ పీసుగా పనిచేయనారంభించింది. నీ పేరేంటి అని అడిగాడు కృష్ణ లీలని. కామేశ్వర వీర్రాఘవులు బాబుగారు అంది లీల. జనంలో గుసగుసలు మొదలయ్యాయి. అబ్బో, కామేశ్వరరావు గొంతులాగానే ఉంది అన్నారు కొందరు ముసలాళ్ళు. కృష్ణ అందర్నీ చేత్తోనే మాట్లాడద్దని వారించాడు. వీర్రాఘవులు, ఇక్కడున్న వాళ్ళని నువ్వు గుర్తించగలవా ఇప్పుడు అని అడిగాడు కృష్ణ. ఎందుకు గుర్తించలేను బాబుగారు? అదిగో నా భార్య అని దూరంగా నిలబడున్న ఆడమనిషిని చూపించాడు వీర్రాఘవులు. మరో మనిషిని చూపిస్తూ, ఆడు సీతారంగాడు, ఆడు నేను కలిసి ఆడుకునేవాళ్లం అంది లీల. సీతారాం అనే మనిషి, అవును బాబుగారు, నేను సీతారాంనే అన్నాడు. కృష్ణ వారించాడు ఎవర్నీ మాట్లాడకుండా వినమని. నేను బతుకున్న రోజుల్లో వీళ్ళంతా నన్ను తెగ ఏడిపించి హింసలు పెట్టారండి అన్నాడు లీలను ఆవహించిన కామేశ్వర వీర్రాఘవులు. దేనికి? నేను పెళ్ళాం బిడ్డలు వదిలేసిన దేంతోనో తిరుగుతున్నానని. ఎవరా మనిషి? అది మనిషి కాదండి, కామినీ పిశాచం. నన్ను పొలం గట్లకి తీసుకెళ్లి నానా యాతనలు పెట్టేది. ఎవరా కామినీ పిశాచం? బంగ్లాలో సంపబడ్డ రంగారావు జమీందారు గారి భార్యగారండి. ఆవిడ నన్ను చివరికి చంపేసిందండి. నా బిడ్డ తల్లి దగ్గర ఉండిపోయిందండి. నా పెళ్ళం మళ్ళీ పెళ్ళాడి రాను రాను నా బిడ్డను నానాపాట్లు పెట్టేదండి. తిండెట్టేది కాదు, గొడ్డలిచ్చేది కాదు. అది ఊళ్ళో అడుక్కుని బతికేదండి. నేను ఇదంతా చూసేవాణ్ణండి. కానీ ఏం చేయగలను, శక్తి లేదు. అందువల్ల ఆ శక్తి సంపాదించి నా బిడ్డను నా దగ్గర తీసుకుపోవడానికి నా బిడ్డ శక్తినే నేను పీల్చేసి లాక్కునేవాణ్ణండి. కొంత శక్తి నాకు వచ్చింది.
దాంతో ఊళ్ళో వాళ్ళ అందరిళ్ళకి పోయి తలుపులు బాదే ఉండండి ఎవరికన్నా చెప్పుకుందామని. కానీ ఎవరూ తలుపులు తెరిసేవారు కారండి. అలాగా బాదీ బాదీ లాభం లేక చివరికి నా బిడ్డను నా దగ్గరికే తీసుకుపోవాలనుకున్నానండి. క్రమేపీ దాని శక్తి అంతటినీ పీల్చేసి లాగేసుకున్నానండి. అది ఇక పేణం లేని కట్టె అయిపోయింది. కానీ దానిలో ఉన్న పేణం నాతో వచ్చేయమంటే రావటం లేదు. దానికి ఇంకా దాని శరీరం మీద పేమ పోలేదండి. నేనే బలవంతంగా దాన్ని లాక్కుపోతుంటే తమరొచ్చారండి అంది లీలలోని కామేశ్వర వీర్రాఘవులి ప్రేతాత్మ. కృష్ణ ఇంకా ఏదో అడగబోతున్నాడు. ప్రేతాత్మ వారించింది. బాబుగారు, తమరు తొందరగా వెళ్ళిపోండి. ఆ వికృతాకారంగాడు హనుమంతరావు గారింట్లో తెగ ఏడిపించేస్తున్నాడండి. వెళ్ళిపోండి బాబు, వెళ్ళి వాళ్ళని రక్షించండి అని లీలనొదిలి తిరిగి శవం దగ్గరకు పోయింది ప్రేతాత్మ. కృష్ణ అక్కడున్న వాళ్ళకి రెండు వందలిచ్చి శవానికి శాస్త్రోక్తంగా దహన సంస్కారం చేయించమని చెప్పి కారు స్టార్ట్ చేశాడు. లావణ్యకి ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. తను డాక్టర్. రోగుల్ని ఆపరేట్ చేసేటప్పుడు వాళ్లకొచ్చే ప్రాణం పోయే ప్రాణంగా ఉన్నప్పుడు డాక్టర్ల పక్కన ఏవో శక్తులు తిరుగుతున్న భావం ఆమెకు చాలాసార్లు అనుభవమే. కానీ ఇప్పుడు ఇక్కడ కృష్ణ కనిపించని ఆకారాలతో ఎలా మాట్లాడాడు, ఎలా దాన్ని లీల మీద ఆవహించేటట్టు చేశాడు? ఈ విషయమే అడిగింది కృష్ణను. ఇదెలా సాధ్యమన్నయ్యా అని. ఆ శక్తులు ఫోర్ డైమెన్షన్లో తిరుగుతాయమ్మా. మూడు కొలతల్లో బ్రతికే మనం పంచేంద్రియాలకు నాలుగో కొలతలో ఉండేవి కనిపించవు, వినిపించవు. అనుభవంలోకి రాని ఏ విషయాన్ని మనిషి నమ్మడు. అందుకే ఈ శక్తి గురించి నమ్మలేడమ్మా, తర్వాత చెప్తాలే అన్నాడు. హనుమంతరావు ఇల్లు సమీపించడంతో ఆ ఇంట్లో ఒక మహాప్రళయం జరగబోతోంది. వికృతాకారం హనుమంతరావు ఇంట్లో ఉన్న ఏ మనిషి మీద పడలేదు. ఎప్పుడైతే జానకి కొడుకు కోసం పిచ్చిగా అరుచుకుంటూ బయటకు పోయేందుకు తలుపులు తెరిచిందో వికృతాకారం భయంకరంగా అరుస్తూ గాలి హోరులా ఇంట్లోకి ప్రవేశించింది. దాంతో మాట్లాడడానికి ఇప్పుడు జానకిని ఆవహించిన ఆత్మ లేదు. జానకి దాన్ని మొట్టమొదటిసారిగా చూసిన క్షణం నోట మాటలేక అలానే ఉండిపోయింది. తర్వాత భయంతో కెవ్వున కేకేసి కింద పడిపోయింది. ముకుందరావు, సునీత, రుక్మిణి చప్పున జానకి దగ్గరికి వచ్చారు. మంచం మీద బాధతో పడుకుని మూలుగుతున్న హనుమంతరావు గదిలోకి ప్రచండ వేగంతో వస్తున్న వికృతాకారాన్ని ఆపడానికి లేచి నిలబడ్డాడు. వికృతాకారం హనుమంతరావు లోపల నుంచి దూసుకుపోయింది. దాని దూకుని చూసి సీతామహాలక్ష్మి పారిపోబోయింది. వికృతాకారం ఆమె మీద పడి జుట్టు పట్టుకుంది. మహాబలంగా బిగించి పట్టింది. సీతామహాలక్ష్మి బాధకి కిరకిరలాడిపోతుంది. హనుమంతరావు ఇది చూసి భరించలేకపోయాడు. వికృతాకారం మీదకి ఒక్క దూకు దూకాడు. జానకిని విడిచిపెట్టి ముకుందరావు రుక్మిణి వికృతాకారం మీదకి పళ్ళు పటపటా కొరుకుతూ వెళ్ళి పట్టుకున్నాడు. వికృతాకారం శక్తి ముందు వాళ్ళు దూదిపింజల్లా ఎగిరిపోయారు. దుర్మార్గుడా, అక్కడ మా జీవితాల్ని అంతం చేసిందే కాకుండా మళ్ళీ ఇక్కడికి దాపురించావట్రా. నువ్వు నికృష్టపు లోకాల్లో పడ్డానికే వచ్చావురా.
నీ శక్తి ఎంతో కాలం ఉండదురా అని అరుస్తోంది బాధకి తాళలేక సీతామహాలక్ష్మి. ముకుందరావు లేచి ముడిపడిన ఆమె జుట్టుని విడిపించడానికి మళ్లీ సీతామహాలక్ష్మి జుట్టును పట్టుకున్నాడు. మధ్యలో నలిగిపోతోంది సీతామహాలక్ష్మి. అటు భీకరాకారం, ఇటు మానవ శక్తి, రెంటి మధ్య దెబ్బలు తింటోంది. హనుమంతరావుకి ఏం చేయడానికి పాలు పోలేదు. ఒక కర్ర తీసుకొచ్చి సమయానికి గుర్తొచ్చిన ఆంజనేయ దండకం కంఠమెత్తి స్తుతిస్తూ కర్రతో సీతామహాలక్ష్మికి అడుగు దూరంలో శూన్యంలో బాదాడు. ఏ దెబ్బ సీతామహాలక్ష్మిని హింసిస్తున్న వికృతాకారానికి తగలడం లేదు. అది చేయి విసిరింది. చాక్ కొట్టినట్టు హనుమంతరావు ఇంతెత్తున ఎగిరి మంచం మీద పడ్డాడు. మంచం ఆ తాకిడికి విరిగిపోయింది. ముకుందరావు అతనిలానే శూన్యంలో వికృతాకారం మీదకి దూకాడు. అతని చేతికి ఏం దొరకలేదు గాని అతను షాక్ కొట్టినట్టు తూలిపోయాడు. సీతామహాలక్ష్మి అదృశ్య శక్తితో పెనుగులాడుతోంది. గదిలోని వస్తువులన్నీ చిందరవందరగా పడిపోతున్నాయి. ఎగిరెగిరి కిందన దబీ దబీమని పడిపోతున్నాయి. పెరట్లో ఉన్న ఆవులు గేదెలు తెగ అరుస్తున్నాయి. తాళ్లు తెంపుకుని పారిపోయేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఊళ్ళో ఉన్న కుక్కలన్నీ హనుమంతరావు ఇంటి ముందు చేరి తెగ మొరుగుతున్నాయి. తెలతెలవారుతోంది. కాకులు లేచిపోయి చెట్లని విడిచి ఆ ఇంటి మీద ఎగురుతూ కావు కావుమంటూ తెగ గోలగా అరుస్తున్నాయి. జానకికి మెల్లగా మెలకువ వచ్చింది. వాళ్ళంతా సీతామహాలక్ష్మి ముందు శూన్యంతో ఎందుకు దెబ్బలాడుతున్నారో ఒక్క క్షణంలో ఊహించేసింది. ఆమె వెంటనే అక్కడి నుంచి పరుగున దేవుడింట్లోకి దూరిపోయి భగవన్నామ స్మరణలో లీనమైపోయింది. సీతామహాలక్ష్మి రాక్షసిలా అరుస్తూ దేవుడింటి వైపు పరిగెత్తింది. ఆమె వెనక ముకుందరావు పరిగెత్తాడు. సీతామహాలక్ష్మి దేవుడింటి దగ్గరికి వెళ్ళి కింద పడిపోయింది. ముకుందరావు తలుపులు దబదబా బాదాడు. జానకి తలుపులు తీ, తలుపు తెరు జానకి అంటూ. సీతామహాలక్ష్మి జుట్టు వదిలి వికృతాకారం ముకుందరావుని పట్టుకుంది. సరిగ్గా అదే సమయంలో జానకి తలుపులు తెరవడం, రుక్మిణి సీతామహాలక్ష్మిని గదిలోకి తోసి తలుపులు దగ్గరగా వేయడం జరిగాయి. ముకుందరావు నేల మీద దొర్లిపోతున్నాడు. రుక్మిణి కూడా గోడకు గుద్దుకుని స్పృహ తప్పిపోయింది. సునీత భయంతో చుట్టూ చూస్తోంది. శ్రీలక్ష్మి కళ్ళు విప్పింది. గదిలో ప్రళయంలా విజృంభిస్తోన్న శక్తిని స్పష్టంగా చూసింది. దెయ్యం దెయ్యం అని అరిచింది. సునీత ఆమె నోరు మూసేసింది. అదృశ్య వికృతాకారం సునీతను ఒక దెబ్బతో గోడకు చేర్చేసింది. భయంకరంగా అడుగులు వేసుకుంటూ శ్రీలక్ష్మి వైపు వస్తోంది వికృతాకారం. శ్రీలక్ష్మి భయంగా మూలకి నక్కిపోయింది. వికృతాకారం ఆమె దగ్గరకొచ్చేసింది. ఆమెను పట్టుకుని గాల్లోకి ఎత్తేసింది. ముకుందరావు ఈ దృశ్యాన్ని చూశాడు. శ్రీలక్ష్మి అని ఊరంతా జడుసుకునేటట్టు అరిచి శ్రీలక్ష్మి కిందకొచ్చి ఆమె కింద పడిపోతే పట్టుకునేందుకు రెడీగా చేతులు చాచుంచాడు. శ్రీలక్ష్మిని వికృతాకారం నేలకేసి కొట్టేయడానికి తయారవుతూ ఉండగా కృష్ణ లోపలికొచ్చాడు. వికృతాకారం శ్రీలక్ష్మిని కిందకి విసిరికొట్టింది. కృష్ణ చప్పున ముందుకొచ్చి కింద పడిపోతున్న శ్రీలక్ష్మిని కృష్ణ చేతుల్లోకి తీసుకున్నాడు.
కృష్ణ ఆమెను కిందకు దింపాడు. తీక్షణంగా వికృతాకారం వైపు చూశాడు. ఒరే దుర్మార్గుడా, నువ్వు ఎవరివైనా ఎక్కడున్నా నిన్ను బంధించిగాని నేను ఈ ఊరు వదలనురా అని కృష్ణ అరిచాడు. వికృతాకారం కృష్ణను చూసి ఇంకక్కడ ఉండలేక పెద్దగా అరుస్తూ ఇంటి టాపులోంచి పొగలా చిందరవందరైపోయి ఎక్కడికో ఎగిరిపోయింది. సరేరా, నేను చూస్తాను నువ్వెంతవరకు నా పని చూస్తావో అంటూ.